హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. వచ్చేసినాం అనమాట, మళ్ళీ మా ఇంటికి వచ్చేసినాము. ఈ రోజు నుండి మా ఇంటి దగ్గర వ్లాగ్స్ అయితే వస్తాయన్నమాట, డైలీ వ్లాగ్స్. పోయేటప్పుడు రే నేను కనపడేట్టుగా చూసుకుని నీ డాయరు, నీ సొక్క, నీ పాయింట్ మళ్ళీ చూసుకున్నారు. ఇంకా మా పోయేటప్పుడు అయితే కూరగాయలు ఏం లేవన్నమాట, అన్నీ ఖాళీ చేసిపోయినాను. ఎలాగో ఒక నాలుగైదు రోజులు ఆడ కనపడుతున్నానా లేదా క్లియర్గా
కనబడుతున్నా.
అన్నీ క్లియర్ చే అన్నీ క్లియర్ చేసేసిపోయినాను అనమాట. వచ్చినాక మళ్ళీ ఫ్రెష్గా తెప్పించు. ఎందుకురా డ్యాన్స్ చేసేది?
చూపిస్తున్నా.
నన్ను చూపిసార్లే. ఇంకా రాత్రి అయితే కూరగాయలు అన్నీ తీసుకొచ్చినాను అనమాట, ఒలుచుకుంటున్నాను. వచ్చినా అంటే ఒక్కటి కూరగాయలన్నీ ఏం లేవన్నమాట. పోయేటప్పుడు అన్నీ నిజమండి ఇంట్లో మా కిందికి చూపి మళ్ళీ నన్ను చూపి కనపరాలి మట్టికాయలు.
మా కూరగాయలు కనబడాల. కనబడుతున్నాయి.
ఇప్పుడు చూడండి మా వాడు ఎత్తుకొని పోయి బా అక్కడల్లా పూసి పెడతాను. ఇదే
మా అబ్బాయి జుట్టు
నువ్వు వరుసాకు. ఒరే మీరు ఎందిరా నాకు వీడియో తీయమని లేరా, పైకి లేరా మస్తు. రే బర్రే దీనికి డిప్పు తేపరా, డిప్పు తేపో. ఒరే ఊరికి లేరా. రే ఇదా కోతి వచ్చింది రే, చూడు మేగా మటికాయలు లేపో, కోతి ఎత్తపోతుంది, మటికాయలు లేపో. రే తీరా తీరా. ఇక్కడికి వచ్చి వీడియో తీరా, ఇక్కడికి నేను వీడియో తీయమని అన్నం పెడుతూ కొట్టుకోవాలన్నం పెడుతూ నేను కూర్చో. అన్ని కూరగాయలు అన్ని మాట నీరా నీ ఎక్కసెక్క నా లిస్ట్ పెట్టున్నారు చెప్తే బరేదా ప్రవీణ్కి చెప్తా వచ్చినా మళ్ళీ పంపిను. నేను ఇప్పుడు డిమాండ్ ఏంటంటే నాకు వచ్చే వీడియో తీయాలా, తర్వాత వీడు ఆడుకున్న పోవాలంట. అందుకు వీడియో తీరా మళ్ళీ పంపించాలని చెప్పింటే కొంచెం వీడియో తీస్తాను. లేకపోతే వీడు నాకు పలుకుతాడా మరి, ఇది కూడా పలకడు అనమాట. రే ఒరే కోతి ఎత్తపోతుంది, మటుకెళ్ళా పుర పుర మటుకెళ్ళాపో, రే మటుకెళ్ళాపో తేపో. కోతి ఎత్తపోతాయి నానా. నీ చెప్పులు చెప్పులు నీ చెప్పులు కెమెరా కాడ చేయ పెడతాను. అయ్యో ఆ మట్టికే తేపో, నా నెత్తిన పెట్టు తేప రాస్తాను చెప్పు. ఒక పని కానీ దుమ్ము అంతే, ఎంత దుమ్ము. నిన్న సాయంత్రం ఇంటికి వచ్చిన అంటే దులుపుకునే సరిపోయింది అనమాట. ఒక వీడియో కూడా తీయలేదనమాట, ఒక షార్ట్ కూడా తీయలేదు. అమ్మల ఊరికాడ షార్ట్లు అయితే ఇంకా ఆఫ్ చేయలేదు, ఆన్ చేసిన ఆఫ్ చేసినావా?
ఆఫ్ చేసా.
అదే
ఆనే చేసిన.
పట్టుకో. అమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఇంకా షార్ట్స్ చాలా తీసినాను అనమాట. అవే ఇంకా రోజు అప్లోడ్ చేస్తున్నాను. షార్ట్ కానీ లాంగ్ కానీ ఏం తీయలేదు. ఇంటికి వచ్చినా అంటే గబగబా చేసుకున్న, పిల్లోడు ఉన్నాడు కదా, చేసుకున్ను, ఇవన్నీ సర్దుకున్ను, ఫ్రిడ్జ్ కడుక్కున్ను, గ్యాస్ కడుక్కున్ను, మళ్ళీ బట్టలన్నీ ఉతుక్కున్ను, అన్నీ నానేసుకున్ను. వచ్చిన అంటే దుమ్ము అంతా దొబ్బేసి మళ్ళీ పిల్లోళ్ళు ఉండే పని ఇంట్లో అంతా అలుక్కున్ను, చిన్నోడు ఉండేదాన్ని వాడిని పట్టుకొని అన్నీ చేసుకునే కొద్దీ వీడియో అయితే నేను ఏం తీయలేదన్నమాట. నిన్న సాయంత్రం అయితే వచ్చేసినాము. ఇంకా ఈరోజు అయితే ఫుల్ బ్లాగ్ అయితే తీస్తున్నాం అనమాట. రేపు ఈ బ్లాగ్ పెడతాను. ఈరోజు నేను మా గొర్రెలు, రే నేను కనపడుతున్నానా లేదా, అవి అక్కడ కొండ వినాయని కొండపొలం అనే ఒక వీడియో పెట్టినాను కదా, సూపర్ బ్లాగ్ అని చాలా ఎమోషన్ అనమాట ఆ వీడియో.
కనపడదాం.
ప్రతిసారి ప్రతి సంవత్సరం మేపు లేనప్పుడల్లా అట్లా పలచ్చరం పోతాయండి గొర్రెలు. వాళ్ళకి అన్నాలు తీసుకోను ఒక మనిషి అనమాట మా నాన్న, అక్కడ మా అన్న. అవి చెప్తే ఒకరోజు వీడియోలో సరిపోగాని చాలా లెంత్ అనమాట. ఈరోజు నుండి మా ఇంటి దగ్గర, ఒరే అక్కడ చూసుకుంటున్నావు నువ్వు, నా వీడియో ఏం తెచ్చినావురా? వీనికి వీడియో తీయాలంటే చేతులు పెట్టాలి కదా, వీనంత బద్దకస్తుడు ఇంకొకడు నువ్వు యాడికి పోయేదిలే, నాకు మొత్తం రాత్రి వరకు వీడియో తీచ్చని ఉండాల్సిందే.
ఆహా ఆహా
తమాషాలు తెచ్చాను. ఆ పో, ఎటు పోతావో పో.
ఆహా.
మరి తీరా అంటే కరాలు పడతాడు చేయి నీకు. ఈ ఎండకు ఆడుకుంటాడంట, ఆడుకుంటాడు కోతి నాయల. ఇటు చూడు, ఈ కోతి మంచం లేకపోయింది అని చూపి కోతి కానీ చెప్పు ఏం చేస్తున్నాడో.
చూ- చూడండి, టీవీ ఆన్ చేస్తున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ టైం బాయ్ ఫ్రెండ్స్.
అదే అదే ఓవర్ యాక్షన్ అంటే చిన్నగా చెప్పి నేను గుర్రాలు తంతరా వెనక, మరి అంత తొందర తత తత తత. ఒక్క పని తీసుకో, ఈడు పైకి ఇక్కడ డ్రర్ వీడియో తీరాను, ఓవర్ యాక్షన్ చేయకుండా. ఇది పరిస్థితి. మొత్తం మట్టికాయలు చూపి అక్కడెక్కడ పోసింటే అన్ని ఇలా దేరా. నీకు ఇప్పుడు నవ్వొచ్చు అందే మేమందరం ఆపినాక. వర్షం పడుతుంది చూడండి మా ఊర్లో, బయట కుమ్ముతుంది అనమాట వర్షం. నేను డోర్ వేసేసినాను, ఈడికి బయట అంతా ఒలిపిరి అంతా కొడుతుంది. కిటికీలు ఓపెన్ చేసా అనమాట. వర్షం ఈడికి పడుతుంది ఇంట్లో. కరెంట్ అయితే పోయిందనమాట. మాకు వర్షం పడిందంటే లైట్గా వర్షం పడినా కరెంట్ అయితే ఉండదు అనమాట మా ఊర్లో. మా అమ్మల ఊర్లో అలా కాదనమాట, ఎంత వానన్న వాడు కరెంట్ ఉంటుంది. కానీ ఈడ లైట్గా తుంపరవన్నీ కరెంటు తీసేస్తారు, ముందు కరెంటు తీసేస్తారు అనమాట. మరి లోపల ఉడక్కు మా వాళ్ళని మా వాడిని అయితే సంకలో పెట్టుకోండా ఉడక్కు.
చూడు నీళ్ళు అన్నీ చూడు ఆడికి వచ్చినాయి ఇక్కడల్లా చూడు, పట్టంతా తడిసిపోయింది చూడు.
నీళ్ళు వచ్చే మామూలు లేకుండా
ఆహా ఒలిపిరి జారుతానులే, నీళ్ళు అన్నీ వస్తున్నాయి లోపలికి.
ఆ పక్క ఏదో వేయాల ముందు పక్కల.
మామిడికాయ అనమాట, మామిడికాయ. ఇది వంకాయ పులుసు, ఇది మట్టికాయ. మామూలుగా పరమాన్నం పాయసం అనమాట ఇది. మనం సబ్బియ్యం శనగబాయలు ఎక్కువ వేసాం, వీళ్ళు సబ్బియ్యం ఎక్కువ వేసారు అనమాట, అందుకే బాగుంది అనమాట. ఇది వచ్చేసి టమోటా బజ్జీ, ఇది వచ్చేసి కాకరకాయ ఫ్రై. ఇవన్నీ సగం పెట్టాలన్నమాట. ఇప్పుడు తెచ్చినాడు, అన్నీ అలా గిన్నెలకు వేసి పెట్టినాను అనమాట. అలా సెగ చేసుకొని తినాలి. ఇంకా పిల్లలకైతే పెట్టినాను అనమాట పెరుగన్నం, పిల్లలు నిద్రపోతారేమో వానమూడంగా ఉందనేసి ఇవన్నీ సెగన పెట్టేసి మేము తినాలి. వానైతే బయట బాగా పడుతుందండి మాకు రోజు. బయటికి వద్దు,
నేను పోలే.
తడిసిపోతావు. చెప్పు రెడ్డి వాన పడుతుందని. తిరుగు, ఇటు తిరిగి చెప్పు కెమెరాకు.
చూడండి వాన పడుతుంది, చూడండి వాన పడుతుంది.
బాగా మెరుస్తుంది అనమాట ఫుల్గా. ఇక్కడ చూడు రెడ్డి, ఇక్కడ చూసి చెప్పు.
హాయ్, చూడండి వాన పడుతుంది. అబ్బాయి ఇంత చల్లగా ఉన్నారా?
రీ తడిచి పడిచం పడుతుంది. రే ఇటు
బయట పోలేదు.
రెడ్డి చాలు రెడ్డి జై.
రంగురం దేనికిరా. రే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. రెడ్డి నీ డైలాగ్ చెప్పు నువ్వు, లైక్ చేయండి. రే చెప్పురా నీ డైలాగు, లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ పెద్ద హాయ్, బాయ్,
నమస్తే అన్న.
నమస్తే.
టీ ఎప్పుడు
వాంగ వా, ఇంక వా, సైడ్ వాంగ.
జార్ని.